అలంపూర్ క్షేత్రంలో దసరా శరన్నవరాత్రి ఉత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. జోగులాంబ బాల బ్రహ్మేశ్వర స్వామిని దర్శించుకునేందుకు పెద్ద ఎత్తున భక్తులు తరలివస్తున్నారు. నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఐదవ రోజు అమ్మవారు స్కందమాతగా భక్తులకు దర్శన భాగ్యాన్ని కల్పించారు. నవరాత్రి ఉత్సవాల నేపథ్యంలో అర్చకులు అమ్మవారి సహస్రనామార్చన కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు.
మేము విశాఖపట్నం మరియు వెస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్స్ నుంచి వచ్చాము. ఇక్కడ ఐదవ శక్తిపీఠమైనటువంటి శ్రీ జోగులాంబ టెంపుల్ని దర్శనం చేసుకోవడానికి వచ్చాం. ఇది చాలా అద్భుతంగా ఉంది. చాలా పురాతనమైన టెంపుల్ కూడా. ఇక్కడ చాలా చారిత్రకమైనటువంటి ప్రదేశాలు కూడా ఉన్నాయి. గుళ్ళో అమ్మవారిని దర్శనం చేసుకున్నాం. చాలా వైబ్రెంట్గా అనిపిస్తున్నారు అమ్మవారు. అలాగే ఇక్కడ ఏర్ప- ఏర్పాట్లు కూడా చాలా బాగున్నాయి. మనకు చుట్టుపక్కల ఉన్నటువంటి శక్తిపీఠాల్లో వన్ ఆఫ్ the nearest శక్తిపీఠం ఇది మనకి. మేము చాలా దూరం నుంచి వచ్చినప్పుడు కూడా చాలా అద్భుతంగా అనిపించింది ఇక్కడ ఎక్స్పీరియన్స్.
మేము హైదరాబాద్ నుంచి వచ్చాము, దర్శనానికి వచ్చామండి. నవరాత్రుల్లో చాలా మంచి దర్శనం జరిగింది. ఇక్కడ చాలా పవిత్రమైన స్థలం ఇది, అమ్మవారి శక్తిపీఠము.